నియోజకవర్గానికి ఏం చేశావంటూ ప్రశ్నిస్తున్న వారికి నాగర్ కర్నూల్ఎమ్మెల్యే డా. రాజేష్ రెడ్డి జవాబు చెప్పారు. కోట్లాది రూపాయల నిధులతో నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నానంటూ విలేకరుల సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు.
2 సంవత్సరాలు కోట్ల విలువైన ఫండ్స్ తీసుకురావడం జరిగింది. కానీ మీడియా మిత్రులకు ఎప్పుడు సమావేశమే చెప్పలేదు. అందుకే ఆ ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాజకీయాలకు వచ్చిన తర్వాత మా ముఖ్య ఉద్దేశం నాగర్ కర్నూల్ నా సొంత ఊరు, సొంత గ్రామం. 20 సంవత్సరాల సుదీర్ఘ ప్రొఫెసర్గా, ఒక ప్రాక్టీషనర్గా పనిచేసి రాజకీయాలకు వచ్చి ఏదో నాగర్ కర్నూలు నా సొంత భూమి, నా సొంత ఊరు ఉంటుంది, నేను దాన్ని డెవలప్ చేసుకోవాలి, దాన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది, దేశవ్యాప్తంగా గుర్తుపట్టే విధంగా నాగర్ కర్నూలు తీర్చిదిద్దుకోవాలి, సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించి, వైద్యానికి సంబంధించి ఈడ 80% రైతులు ఉంటారు. రైతులకు కూడా మనం ఏదో ఒకటి చేయాలి. వ్యవసాయ పరంగా చిన్న చిన్న ఇండస్ట్రీస్ తీసుకురావాలి. సిటీకి దూరమైన నీటి ప్రదేశం ఎక్కువ లేకున్నా కూడా ఏదో ఒక ఫ్యాక్టరీ తేవాలి, ఒక మంచి హాస్పిటల్ తేవాలి, స్కూళ్ళు డెవలప్ చేసుకోవాలి అనే విధంగా ఈ 2 సంవత్సరాలు ఎన్నో కష్టాలున్నా ఫండ్స్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. మీ అందరి కోరిక మేరకు, ఆశీర్వాదాల మేరకు ఈరోజు మనం అనుకునే ప్రభుత్వ స్కీమ్లు పక్కకు పెట్టి మనం నియోజకవర్గానికి ఏం తెచ్చుకున్నామో ఈరోజు మీకు కూడా మొత్తం లిస్టు కూడా అన్ని టైప్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీకు కూడా ఇస్తాం. ఎందుకంటే నేను మాట్లాడేది విత్ ఎవిడెన్స్, జియోలతో అన్నీ తీసుకున్న తర్వాతనే మీ ముందుకు వచ్చాను. మా కార్యకర్తలు కూడా 2 సంవత్సరాలు మనం చేసినా కూడా మీరేం బాధపడకండి, మనం అన్నీ ఇప్పటి నుంచి ప్రజల్లోకి మనం చేసినా అన్ని తీసుకెళ్దాం.
గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు చేయనివి శాంక్షన్ చేసుకొని మనము 2 సంవత్సరాలు శాంక్షన్ చేసుకున్నాం. చాలా మటుకు పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే దగ్గర దగ్గర టెండర్ స్టేజ్కి వచ్చినాయి, అతి త్వరలో మొదలవుతాయి. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ప్రాజెక్టులు అన్నారు, చాలామంది ఇరిగేషన్ ప్రాజెక్ట్ తట్ట తీసి తట్ట అటు పెట్టలేదు అంటారు, కానీ ఆ డిపిఆర్లు పెంచుకుంటూ పోయినరు, దాని ఎస్టిమేషన్లు పెంచుకుంటూ పోయినరు, కానీ ఇప్పటికీ అది కాలేదు. ప్రాజెక్టుల పరంగా మార్కండ్ అయినా సరే, పాలమూరు రంగారెడ్డి సభ అయినా సరే, మేము వచ్చిన తర్వాతనే ల్యాండ్ అక్విజిషన్కి చాలా మటుకు పైసలు ఇప్పించడం జరిగింది. మార్కండేయ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి పంప్ హౌస్ బిల్డింగ్ మేము వచ్చిన తర్వాత కట్టించడం జరిగింది. పాలమూరు రంగారెడ్డి పంప్ హౌస్ మేము వచ్చిన తర్వాతనే కోట్లకు సంబంధించి కరెంటు బిల్లులు కట్టడం జరిగింది. అయినా కానీ చాలామందికి అపోహలు ఉన్నాయి, ఇంకా ఏం చేయలేదు, ఇంకా ఏం చేయలేదని. మేము 6 గ్యారంటీలకు సంబంధించిన స్కీమ్ల గురించి పక్కకు పెట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి తెచ్చినాయో వివరంగా ఒకటొకటి చెప్తా ఉంటారు. మేము వచ్చిన వెంటనే నాగర్ కర్నూలు పట్టణంకి సంబంధించి ఒక ఎస్టిమేషన్ లేకుండా, ఒక కాంట్రాక్టర్కి సంబంధించి శాంక్షన్ లేకుండా సుమారు 10 నుంచి 12 కిలోమీటర్ల రోడ్లు తవ్విపెట్టి ఎలక్షన్ కేవలం ఆ రోజు స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఓట్ల కోసము వేసి వదిలేసి మేము వచ్చిన తర్వాత అవి పూర్తి చేద్దాం అనుకున్నప్పుడు దానికి శాంక్షన్లు లేవు, దానికి డిపిఆర్లు లేవు. ఎవరు కాంట్రాక్టర్ ఉంటే నేనే కదా ఇప్పించేదని తోపిపించడం జరిగింది. దానికోసం అప్పుడే ఎస్డిఎఫ్ ఫండు, డిఎంఎఫ్టి ఫండ్లు తీసుకొచ్చి సుమారు ఆ పూడ్చినవి కూడా ఫినిష్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏ నియోజకవర్గానికి రాని ఫండు మన మున్సిపాలిటీకి రావడం జరిగింది. మొన్న అసెంబ్లీ టైంలో 3 రోజులలో 33 కోట్ల శాంక్షన్లు జరిగినాయి. ముఖ్యంగా ఒకటి 10 లక్షలకు ఎన్ని రోజుల నుంచో వేచి చూస్తూ ఎంతోమంది హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చినా ఈరోజు 10 కోట్లతో ఎండవెట్ల హై లెవెల్ బ్రిడ్జ్, మీకు తెలుసు, ఎండవెట్ల నుంచి ట్యాంక్ బండ్ కనెక్ట్ అయ్యే రోడ్డు 10 కోట్లు. దాని వెంటనే నెక్స్ట్ డే అసెంబ్లీలో ఉన్నప్పుడు నేను మాట్లాడిన నెక్స్ట్ డే అసెంబ్లీలో మాకు సేవాలాల్ బిల్డింగ్ కావాలనగానే మంత్రి గారు పిలిచి 3 కోట్లు ఇమీడియట్గా శాంక్షన్ చేసి జియో రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పాపం మా ఎస్టీ సోదరులు, లంబాడా సోదరులు పోయిన సంవత్సరం ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి అందరూ కూడా హామీలు ఇవ్వడం కానీ ఎవరు చేయలేదు. పోయిన సంవత్సరం ప్రభుత్వ పరంగా జరగాల్సిన సేవాలాల్ జయంతి కూడా సార్ మీరు మాకు భూమి ఇప్పించే వరకు లేకపోతే మాకు బిల్డింగ్ ఇచ్చే వరకు మేము చేయమన్నారు. నేను కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది, మీరు చేసుకుంటే చేసుకోండి, చేసుకోకపోయినా వచ్చే సంవత్సరం మాత్రం మీకు కంపల్సరీగా మీకు శాంక్షన్ చేపిస్తా అని చెప్పడం జరిగింది. ప్రభుత్వం, ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దానికి సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ గారు సహకారంతో ఈరోజు 3 కోట్లు శాంక్షన్ అయింది. దానికి 1 ఎకర్ ల్యాండ్ ఆల్రెడీ సర్వే చేసి పెట్టడం జరిగింది. కాబట్టి ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలు మనం అడిగిన వెంటనే మన నాగర్ కర్నూలు లక్క లేకపోతే మన ప్రజాపాలనకు సంబంధించి ముఖ్యమంత్రి గారిది సన్నిహితమా, ఎన్ని కావాలంటే అన్ని నిధులు, మనకి ఏది కావాలంటే అది. ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే నాగర్ కర్నూలు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్, నాగర్ కర్నూలు ఎవరైనా ఇన్వెస్టర్స్ కానీ బిజినెస్ పరంగా కానీ స్కూల్ పెట్టడానికి కానీ ఏమన్నా బిజినెస్లు చేయడానికి కానీ రావాలంటే ముందుగా టౌన్ బాగుండాలి. ఇప్పుడు హైదరాబాద్ పట్టణం ఎందుకు దాన్ని జిహెచ్ఎంసీగా పెద్దగా చేస్తున్నారు? ఫారెన్ ఇన్వెస్టర్స్ వస్తున్నారు, ఫోర్త్ సిటీ పెడుతున్నారు. కాబట్టి సుందీకరణ ఇంపార్టెంట్, రోడ్స్, డ్రైన్స్, లైట్స్ ఇవన్నీ ఇంపార్టెంట్. కాబట్టి మనం కూడా మన లెవెల్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఏమైనా కొత్త కొత్త స్కూల్స్ కానీ ఎవరైనా ఇన్వెస్టర్స్ నాగర్ కర్నూలుకి వచ్చినప్పుడు చూడ్డానికి బాగుంటేనే రేపు పొద్దున ఎవరైనా రావాలన్నా కూడా, ఎవరైనా ఇన్వెస్టర్స్ రావాలన్నా కూడా, డెవలప్ కావాలన్నా కూడా బాగుంటుందని చెప్పి కోసం పాటుపడుతూ ఇప్పటికే జస్ట్ రోడ్స్ అండ్ డ్రైన్స్కు ఈ 2 సంవత్సరాల్లో కేవలం రోడ్స్ అండ్ డ్రైన్స్ కోసమే 55 కోట్లు తీసుకురావడం జరిగింది. నిన్ననే ఆ సేవాలాల్ భవన్ తర్వాత నిన్ననే కదా వచ్చింది జియో, 20 కోట్ల, మళ్ళీ 20 కోట్ల, పోయినసారి 20 కోట్లు, 15 కోట్ల దాకా మళ్ళీ 20 కోట్లు, ఇప్పుడు 20 కోట్ల దాకా మళ్ళీ ఇంకో 20 కోట్లు కేవలం డ్రైన్స్ అండ్ రోడ్స్ కోసం, మున్సిపాలిటీ కోసం ఇవ్వడం జరిగింది. చాలా మటుకు అనొద్దు కానీ చాలా నియోజకవర్గంలో మున్సిపాలిటీల్లో అందరికీ 15 క్రోర్స్ ఇచ్చినప్పుడు మనకు 20 క్రోర్స్ ఇవ్వడం జరిగింది. ఇది అదనంగా 20 క్రోర్స్ మళ్ళీ కేవలం మన నాగర్కర్నూల్ నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డ్రైన్స్, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాళ్ళు సగం చేసి వదిలిపెట్టిపోయి వాళ్ళకు ఫండ్ రాకపోతే వాళ్ళకు ఫండ్ ఇప్పించి, అదేవిధంగా 25 క్రోర్స్ కంటిన్యూషన్ ప్రాజెక్టు మళ్ళీ వారి పేరు మీద చేయించి ఇప్పుడు వాళ్ళకు కంటిన్యూషన్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ పరంగా కొత్త వెహికల్స్ ఇప్పించడం జరిగింది మన త్రూవే. ఇప్పటికీ మున్సిపాలిటీకి 55 కోట్లు తేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత ముఖ్యంగా మన బస్ స్టాండ్ చాలా కంప్లైంట్లు చిన్నగా అయింది, బస్సులు మళ్ళట్లేదు, రద్దీ పెరిగింది. మహిళలకు ఉచిత బస్సు ఇచ్చిన తర్వాత ఇంకా రద్దీ పెరిగింది. ఎలా చేద్దాం, మళ్ళీ కొత్త బస్ స్టాండ్ కావాలి అంటే అధికారులతో మాట్లాడి మంత్రి పెద్దలు పొన్నం ప్రభాకర్ తోటి గారు వారితో మాట్లాడితే మీకేం కావాలి అన్నాడు. బస్ స్టాండ్ కావాలి అన్నాడు. అంటే భూమి అన్నాడు. అంటే మీ డిపార్ట్మెంట్ భూమి ఉందన్న డిపో కానుకొని మీరు శాంక్షన్ చేయనగానే మీరు ఒక్కసారి ముఖ్యమంత్రి గారిని అడగండి, ఇది ఎందుకంటే 10 కోట్ల పై మించిందని. ముఖ్యమంత్రి గారు వంగనే ఒకటే సెకండ్లో ఇది శాంక్షన్ చేయమని చెప్పడం జరిగింది. కొత్త బస్ స్టాండ్ కూడా మంత్రి గారు టైం ఇస్తే దాన్ని కూడా ఫౌండేషన్, అది కూడా డిపిఆర్ రెడీ అయింది, డిజైన్ రెడీ అయింది, అది కూడా అతి త్వరలో ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. మెడికల్ కాలేజ్లో కాలేజ్ స్టార్ట్ అయింది, హాస్పిటల్ కట్టలే. మనది డిస్ట్రిక్ట్ కాకముందు ఏరియా హాస్పిటల్, అది ఏరియా హాస్పిటల్, అది ఏరియా హాస్పిటల్. దాన్ని మనకు మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ చేసి దానికి ఒక ఫ్లోర్ వేసి ఇరికిచ్చి ఇరికిచ్చి 300 బెడ్లు వేశారు దాంట్లో పర్మిషన్ కోసం, కాలేజ్ పర్మిషన్ కోసం. యాక్చువల్గా అది సరిపోదు, అది అది ప్రాజెక్ట్లో ఉంది, కానీ ఆ హాస్పిటల్ను దాన్ని పక్కకు పెట్టారు. హెల్త్ మినిస్టర్ దామోదర్ నరసింహ గారి దగ్గరికి పోయి, అన్న మాకు district head quarters medical college వచ్చింది, స్టూడెంట్స్ ప్రాక్టికల్కు థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వస్తున్నారు, క్లినికల్స్కి వస్తున్నారు, వాళ్ళకి హాస్పిటల్ సరిపోవట్లేదు, మనకు ఆల్రెడీ శాంక్షన్ ఉన్న హాస్పిటల్ దాన్ని తీసి పక్కకు పెట్టినరు, తొందరగా మాకు అవసరం అన్న, 550 బెడెడ్ హాస్పిటల్ ఉంది అంటే దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేయించి ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. దాన్ని కూడా డిజైన్స్ రెడీ అయినాయి, టెండర్ కూడా అయిపోయింది, ఒక వారమైంది టెండర్ అయిపోయి. మంచి మంచి రోజు ఉంటే భూమి పూజ చేసి ఆ కాంట్రాక్టర్ కూడా స్టార్ట్ చేస్తా అని చెప్పడం జరిగింది. 200 కోట్లతో మనకు హాస్పిటల్ వస్తుంది. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే హాస్పిటల్ రెడీ అయిన తర్వాత మంచిగా ఈ హాస్పిటల్ కూడా మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ చేస్తే బాగుంటుందన్న కోరిక. అన్ని స్పెషాలిటీలు స్పెషల్ ఇప్పుడు ఉస్మానియా ఎట్లయితే ఒక్కొక్క స్పెషాలిటీ ఒక్కొక్క దగ్గర ఉంటుందో మన జిల్లా వారికి కూడా ఒక్కొక్క మన హాస్పిటల్ రెడీ అయిన తర్వాత డిఫరెంట్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా చేయాలనే కోరికగా ఉంది. తప్పకుండా ఆ దేవుడు సహకరిస్తే తప్పకుండా ప్రతి ఒక్క స్పెషాలిటీ ఒక హాస్పిటల్ లాగా తీర్చిదిద్దుతా అని మీ ద్వారా ప్రజలకు ప్రజానికానికి తెలియజేసుకుంటున్నాను. ప్రాజెక్టులు ముఖ్యంగా సిర్సవాడ బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు వస్తారు. అప్పుడు జడ్చర్ల కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పుడు గత 30-40 ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరు ఎవరు ఎమ్మెల్యే అయినా ఇక్కడ ఆ ఊరికి పోయినప్పుడు ప్రామిసులు చేసాను, కానీ ఎవరు కూడా శాంక్షన్ చేయించలేదు. నేను కూర్చొని ఫోటోలు తీసుకెళ్ళి అప్పుడు ఆ ఒక వర్షాలు పెద్దగా వచ్చినప్పుడు మొత్తం ఉన్న బ్రిడ్జ్ కూడా మొత్తం కొట్టుకపోతే ఆడికెళ్ళి ప్రెస్లో కూడా మాట్లాడాను, ఇది నా బాధ్యత, మీరు నన్ను ఓట్లేసి గెలిపించిండ్రు, మీరు తప్పకుండా మీ బ్రిడ్జ్ శాంక్షన్ చేసే బాధ్యత నాదే అని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీతో పాటు మంత్రి దగ్గర తీసుకెళ్ళి అంటే 20 కోట్లు కష్టము ఇప్పుడు అన్నారు. ఫోటోలు చూపించి ఇది రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రోడ్డు, బస్సు ప్రయాణము, ఇక్కడ నుంచి అక్కడికి చాలా బిజినెస్ జరుగుతుంది కాబట్టి ఈ రోడ్డు అవసరం కావాల్సిందే అని చెప్పడం జరిగింది.
చెప్పిన తర్వాత ఒక నెల రోజులకు ఫైనాన్షియల్ అప్రూవల్ ఇచ్చి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. లక్షల 20 కోట్ల 20 లక్షల బ్రిడ్జు అతి త్వరలో ఆ సాయిల్ టెస్టింగ్ అంటే చాలామంది అనుకోవచ్చు జియోలు ఉన్నాయి కానీ ఏవి ముందుకు పోవట్లేదు అంటున్నారు. ఒక పెద్ద ప్రాజెక్ట్ అయినప్పుడు దానికి డిపిఆర్, దాని ఎస్టిమేషన్లు, దాని సాయిల్ టెస్టింగ్, ఇవన్నీ ఒక ప్రాసెస్ ఉంటాయి. కాబట్టి అది కూడా టెండర్ అయిపోయింది. సీతక్క గారిని టైం అడిగినాం మొన్న అసెంబ్లీలో, అక్క టైం ఇస్తే దాని ఫౌండేషన్ వేసుకుందాం, కాంట్రాక్టర్లు కూడా రెడీగా ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. కరెక్ట్ వాళ్ళు డిపిఎస్ సాయిల్ టెస్టింగ్ అయిపోగానే మళ్ళీ వర్షం వచ్చి మళ్ళీ నీళ్ళు నిండాయి కాబట్టి కొంచెం డిలే అయింది. ఇట్లా ఎన్నో కోట్లు తెస్తున్నా కూడా చాలామందికి పబ్లిక్లోకి రీచ్ అవ్వట్లేదు. జూనియర్ కాలేజు నేను వచ్చిన వెంటనే ఆ కాలేజ్కు ప్రిన్సిపల్ గారు పిలిచి, సార్ ఇది పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే నాకే బాధ అయింది. మన నాగర్ కర్నూలు నడిబొడ్డున 5 ఎకరాలు విస్తరించి ఒక మంచి జూనియర్ కాలేజ్ ఉండాలి. అది ఎప్పుడో 1967లో కట్టినరు అది, if I'm right, 67 కదా, 1967లో కట్టినరు అది. ఏ రూమ్లోకి పోతే ఏం పడుతుందో, ఎవరు చచ్చిపోతారు అనే విధంగా ఉంది అది. నేను మొత్తం డిపార్ట్మెంట్లో కనుక్కొని ఇదంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాన్నగారు ఓ లెటర్ దొరికింది డిపార్ట్మెంట్లో. నేను నా లెటర్ తోటి నాకు ఈ జూనియర్ కాలేజ్ ప్రాబ్లం ఉంది, నాకు ఈ శాంక్షన్ కావాలంటే, అంటే మీకు కూడా నిజ నిజాలు తెలవాలి. నాన్నగారు లెటర్ దొరికింది, దానికి శాంక్షన్ అప్పుడు ఒక 5 years back 4.5 crores sanction అయింది. కానీ ఎందుకు డిఫర్ అయిందో, ఎందుకు తీసి ఆ లెటర్ పక్కకు పెట్టినరో మీరే ఆలోచించాలి. 10 సార్లు నేను అడిగినా, ఎందుకు మీరు లెటర్ ఇచ్చిండ్రు మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేయాలంటే, ఫాలోఅప్ చేసినాం చాలాసార్లు కానీ దానికి మోక్షం రానియలేదు అని చెప్పడం జరిగింది. డిపార్ట్మెంట్లో ఈ యొక్క జూనియర్ కాలేజ్ సంబంధించి ఎన్నో అపోలోనే వాళ్ళకు కూడా డిపార్ట్మెంట్లో, ఇది నేను చెప్పింది కాదు, డిపార్ట్మెంట్లో చెప్పింది. దాన్ని ఒకరు ప్లే గ్రౌండ్ చేయాలనుకున్నారు, ఒకరు షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనుకున్నారు, దీన్ని షిఫ్ట్ చేసి బయటికి పంపించాలనుకున్నారు.
మేము ఈడ రాజకీయాలు గెలిచినాం, రాజకీయాలు అయిపోయినాయి. మేము నాగర్ కర్నూలు డెవలప్ చేసుకునే విధంగా ఇవన్నీ బయట పెట్టలేదు. కానీ టైం వచ్చింది, ఏవి ఎందుకు కాలేదో, ఏవి ఎందుకు తెచ్చినామో కూడా చెప్పాల్సిన బాధ్యత నాది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మా నాగర్ నియోజక ప్రజలకు అందరికీ తెలిపే విధంగా ఈరోజు నాకు తెలిసినాయి, నేను చేసేవి అన్నీ కూడా చెప్పాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా మీకు కూడా దాన్ని డిజైన్ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా అంటే ఏదో 10-15 డిజైన్లు తయారు చేసిండ్రు. దాంట్లో మంచి డిజైన్ ఒకటి డిసైడ్ చేసినాం. ఆ డిజైన్ కూడా నా దగ్గర ఉంది, మీడియా మిత్రులకు అది కూడా పంపిస్తారు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే నాగర్ కర్నూల్లో ఎంటర్ కాగానే ఒక మూలకు హాస్పిటల్, మధ్యలో జూనియర్ కాలేజ్, ఊరవతల మంచి స్టేడియం, 10 ఎకరాలకు సంబంధించిన స్టేడియం కట్టాలని కోరిక ఉంది. అయితే ఈ కాలేజ్ కూడా దీనికి 9 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. 9 కోట్లు, సారీ 9 కోట్లు. మంచి డిజైన్తో డిజైన్ కూడా చూపించడం జరిగింది. అది కూడా మంత్రివర్యులు ఎవరొక్కరు టైం ఇచ్చినా కూడా దాన్ని కూడా ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది.
మిగతా అభివృద్ధి పనులు మరో ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.